హాయ్ అండి, welcome to our channel It's me Naga. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి రోజున పూజ అంతా కంప్లీట్ చేసుకొని మా పిల్లలతో కలిసి వినాయకుడి దండకం పాడానండి. ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓం గం గణపతయే నమః. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్యా మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివ సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి నిమ్మొక్కగా శ్రీగంధముల్ కుంకుమల్ భక్ష తల్లాజులన్ చంపకంబున్ తగన్ మల్లెలున్ మొల్లెలున్ మంచి చేమంతులన్ తెల్లగన్నేరుల మంకెలన్ పొన్నలన్ పువ్వులన్ మంచి దూర్వాంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయలు పొన్నంటి పండున్ మరిన్ మంచి ఓ ఇక్షు కండంబులన్ రేగు పండ్లప్పడంబుల్ వడల్లేతి బూరెల్ మరిన్ గోధుమప్పడంబుల్ పుంగులన్ గారెలున్ చెక్కమున్ చెల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాన బియ్యంబు మామ్రంబు బిల్వంబు మేల్ బంగారు పళ్ళెమందుంచి నైవేద్యముల్ బంచ నీరాజముల్ ముంచేసి నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులల్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగారే. మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీ దాసాది దాసుండ నన్నిప్పుడు చేబట్టి సుశ్రేయనుం చేసి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటేగాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ గొల్బగా చేసి పోషించమంటిన్ కృపన్ గావుమంటిన్ మహాత్మా ఇవే వందనాంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
జై.
జై గణేష అని కామెంట్ చేయండి.